హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఏకాదశి ఏకాదశి అంటే పదకొండవ రోజు, నెలలో పదకొండవ రోజు. ఈ ఏకాదశి కార్తీక మాసంలో నవంబర్ ఫిఫ్టీన్త్ శనివారం కార్తీక బహుళ ఏకాదశి అంటారు. ఈ కార్తీక బహుళ ఏకాదశినే మనం దీన్ని ఉత్థాన ఏకాదశి అని అంటారు. ఎందుకంటే ఈరోజు శ్రీహరి అందరినీ అనుగ్రహిస్తూ ఉంటాడు. యోగ నిద్రలోంచి మే లేచిన తర్వాత ఈ ఏకాదశి రోజు అందరినీ అనుగ్రహిస్తూ ఉంటాడు. ముఖ్యమైన ఏకాదశుల్లో ఇది ఒక ఇంపార్టెంట్ అయిన ఏకాదశి. ఈ ఏకాదశిని కృష్ణపక్షంలో వచ్చే పదకొండవ రోజు తిథి. దీన్నే ఉత్థాన ఏకాదశి, ఉత్పన్న ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకంటే ఈ ఏకాదశి సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఇది ఎందుకు అంత ప్రాముఖ్యత అంటే ఈరోజు ఏకాదశి పుట్టినరోజు అన్నమాట. ఏకాదశి ఈరోజు ఉద్భవించింది కాబట్టి ఇదే అసలు మొదటి ఏకాదశిగా చూస్తారు. ఎవరైనా ఉపవాసం ఉండేవాళ్ళు ఇప్పటివరకు స్టార్ట్ చేయలేదనుకుంటే ఈ ఏకాదశి నుండి మొదలు పెట్టుకుంటారు. ఈరోజు ఏకాదశి పుట్టింది కాబట్టి ఈ ఇరవై నాలుగు ఏకాదశుల్లో మనం ఆచరించినంత పుణ్యము ఈ ఒక్క ఏకాదశి రోజు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే వస్తుంది మనకి. ఈ ఏకాదశి మాత ఎలా ఉద్భవించింది అంటే, మురాసుడు అనే రాక్షసుడు దేవతలందరినీ జయించి విష్ణుమూర్తి వద్దకు వస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి వద్దకు వచ్చినప్పుడు విష్ణుమూర్తి నుండి ఏకాదశి మాత ఉద్భవిస్తుంది. ఉద్భవించి ఆ మురాసుడు అనే రాక్షసుని సంహరిస్తుంది. అప్పుడు విష్ణుమూర్తి అలసిపోయి నిద్రించిన విష్ణుమూర్తి లెగిసేసరికి ఏకాదశి మాత ఉంటుంది కాబట్టి, ఎవరమ్మా నువ్వు అని అంటే, నేను ఇలా మీ పైనకి వచ్చిన రాక్షసుడిని చంపాను మీరు నిద్రలో ఉన్నప్పుడు అని అంటే, సరే అమ్మా నీకేమైనా వరం కావాలా కోరుకో అంటే, అప్పుడు ఆ విధంగా ప్రసన్నుడైన విష్ణుమూర్తి ఏకాదశి మాతకి వరం కోరుకోమంటే, నా నేను అత్యంత ఉన్న ఏకాదశుల్లో అత్యంత ప్రీతికరమైన ఏకాదశిగా ఉండాలి. ఈ ఈరోజు ఎవరైతే నిన్ను పూజిస్తారో వాళ్ళకి మోక్షం కలగాలి అని కోరుకుంటుంది. అప్పుడు విష్ణుమూర్తి సంతోషించి ఆ వరాన్ని ఇస్తాడు ఏకాదశి మాతకి. ఇలా మనకు వచ్చిన సంవత్సరంలో ఉన్న వచ్చిన అన్ని ఏకాదశులు చేసుకున్నా చాలా ఫలితం ఉంటుంది.
ఏకాదశి అంటే ఉపవాసం. ఉపవాసము అంటే భగవంతునికి దగ్గరగా ఉండటము. ఆ రోజు వీలైనంత మట్టికి భగవంతుని పూజ చేసుకుంటూ ఆయనను స్మరించుకుంటూ ఉండటమే ఉపవాసము యొక్క అర్థము. భగవంతునికి దగ్గరగా ఉండి ఆయన స్తోత్రాలు చదువుకోవటము. ఈ ఏకాదశి చేయటం వలన మనకు కోటి ఏకాదశుల ఫలితం వస్తుంది అని అంటారు పెద్దలు. ఈ ఒక్క ఏకాదశి రోజే ఉపవాసం ఉండాలి అనుకునే వాళ్ళు ముందు రోజు దశమి రోజు కూడా ఉపవాసం ఉండాలి. ముందు రోజు నుండే బ్రహ్మచర్యం పాటించి ముందు రోజు ఉపవాసం ఉండాలి. మూడు రోజులుగా చేసుకోవాలి. ద్వాదశి కూడా చేసుకోవాలి. ఇలా మూడు రోజులు ఉపవాసం చేయాలి ఈ ఈ ఒక్క ఏకాదశి మాత్రం పాటించేవాళ్ళు. మనము స్వామివారిని ఎంత భక్తితో ఎంత ఇష్టంగా పూజిస్తామో ఆ తల్లి అంత సంతోషిస్తుంది. లక్ష్మీదేవి ఈ చాలా సంబరపడుతుంది. ఆమె సన్ ఆమె సంతోషపడిందంటే మనకి లక్ష్మీ అనుగ్రహం కలిగినట్టే. స్వామిని ఎంత పూజ చేసుకుంటే అంత అమ్మవారిని పూజ చేసుకున్నట్టే అవుతుంది. ఈరోజు శనివారం వస్తుంది కాబట్టి యాలకుల మాల వేసేవాళ్ళు ఈరోజు యాలకుల మాల వేయవచ్చు. ఇరవై ఏడు యాలకులు పసుపు నీటిలో వేసి పసుపు దారంకి ఓం నమో నారాయణాయ నమః అనుకుంటూ ఆ ఇరవై ఏడు యాలకులు గుచ్చి స్వామికి ఈరోజు శనివారం ఏకాదశి విశేషంగా ఉంది కాబట్టి వేస్తే చాలా మంచిది. ఈ శనివారం ఏకాదశి వచ్చింది కాబట్టి విశేషంగా శని దోషాలు ఉన్న వాళ్ళు కంపల్సరీ గుడికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు వేసిన వే వేస్తే శని దోషాలు పోతాయి అని అంటారు. దొరికితే తులసిమాల తీసుకొని వెళ్తే చాలా మంచిది. శనివారం వచ్చింది కాబట్టి శని దోషాలు తొలగిపోతాయి. అందుకే స్వామిని గుడిలో దర్శనం చేసుకుంటే చాలా మంచిది. అలాగే విష్ణుమూర్తి ఉన్న గుడిలో ఎలాగో ఉసిరి చెట్టు ఉంటుంది, తులసి చెట్టు ఉంటుంది కాబట్టి ఆ ఉసిరి చెట్టుకుని తులసి చెట్టుకి ప్రదక్షిణలు వేసుకుంటే చాలా మంచిది. ఈ ఏకాదశి రోజు ఉసిరి చెట్టుకి ప్రదక్షిణలు వేయాలి, తులసి చెట్టుకి ప్రదక్షిణలు వేయాలి. అక్కడ కూడా మనం పిండి దీపాలు పెట్టుకోవాలి. ఈరోజు కొందరు ఎనిమిది వత్తులు వేసి పెట్టుకుంటారు, కొందరు ఏడు దీపాలు పెట్టి వెలిగించుకుంటారు. అది ఇష్టానుసారంగా. ఇది కార్తీక మాసంలో కాబట్టి ఉసిరి చెట్టుకు మరియు తులసి చెట్టుకు ప్రదక్షిణ చేసి దీపాలు ముట్టించుకోవాలి. ఈ స్వామి మనకి శనివారం అనుగ్రహిస్తున్నాడు కాబట్టి మనకున్న అష్ట కష్టాలు తీరిపోతాయి. శనివార వ్రతము, సప్త శనివార వ్రతము కూడా చేసుకుంటారు కదా. అలా ఈ శనివారం వచ్చింది కాబట్టి మనం సద్వినియోగం చేసుకోవడం చాలా మంచిది. ఈరోజు మనకున్న అష్ట కష్టాలు తొలగిపోతాయి. స్వామివారిని అని భావన చేసుకొని స్వామివారిని దర్శించుకొని మనకి ఎంత భక్తి ఉంటే అంత నిరూపించుకొని వస్తే సరిపోతుంది. ఇది ఏకాదశి వత్తి, మట్టి ప్రమిదలో ఉన్నది ఏకాదశి వత్తి. ఇంకా కార్తీక మాసం ఈ ఏకాదశి నుండి మళ్ళీ అమావాస్య వరకు ఐదు రోజులే ఉంటాయి కాబట్టి ఈరోజు కూడా ఉసిరికాయ దీపదానము, పిండి దీపదానము చేసుకుంటే చాలా మంచిది. విష్ణు విష్ణు ఆలయంలో తులు ఉసిరి చెట్టు కింద ఈ పిండి దానాలు, ఉసిరికాయ దానాలు ఇచ్చుకుంటే చాలా మంచిది. యుద్ధం చేసి అలసిపోయి శయనించిన విష్ణుమూర్తి నుండి ఏకాదశి మాత ఉద్భవించి యుద్ధం చేసి రాక్షసుని సంహరిస్తుంది కాబట్టి ఈరోజు విశేషంగా శనివారం వచ్చింది కాబట్టి ఈరోజు వండిన అన్నము తినకుండా ఉండడం చాలా మంచిది. అన్నంలో రాక్షసుడు ఉంటాడు అని అంటారు. ఈ ఏకాదశి రోజు అన్నం తినకూడదు అసలే. మనము ఈ కార్తీక పురాణం చదువుతుంటే ఈ కార్తీక దశమి ఏకాదశి రోజు అంబరీషుని పురాణం అని రెండు అధ్యాయాలు వస్తుంది. అది కార్తీక పురాణం చదివే వాళ్ళైతే ఓకే, చదవని వాళ్ళైనా నెట్లో వస్తుంది కదా అంబరీషుని పురాణం అని, అది వింటే చాలా మంచిది ఈరోజు. ఎందుకంటే ఏకాదశి ఆయన ఆచరించిన విధానము మొత్తము తెలుస్తుంది అన్నమాట. అంబరీషుని కథ చాలా బాగుంటుంది. అంబరీషుడు ఈ ఏకాదశి వ్రతాన్ని చాలా అత్యంత ఇష్టంగా ఈ ఏకాదశి వ్రతాన్ని అత్యంత పవిత్రంగా చేశాడు. ఆ కథ వింటే మనకి మనకున్న సర్వ పాపాలు, సర్వ దరిద్రాలు తొలగిపోతాయి. చాలా బాగుంటుంది ఆ కథ. ఈ కథ వినడం వల్ల మనకు ఏకాదశికి ఉన్న ప్రాముఖ్యత తెలుస్తుంది. ఈ కథ విన్నా చదివినా కానీ లక్ష్మీనారాయణల అనుగ్రహం విపరీతంగా కలుగుతుంది. ఈరోజు సాయంత్రం ఇరవై ఏడు దీపాలు కూడా వెలిగించుకోవచ్చు. ఓన్లీ పిండి దీపాలకే కాదు, మట్టిలో కూడా, మట్టి ప్రమిదలతో మట్టి ప్రమిదల్లో కూడా ఇరవై ఏడు దీపాలని వెలిగించుకోవచ్చు. ఒకవేళ వీలు లేని వాళ్ళు ఒకే మట్టి ప్రమిదలో ఇరవై ఏడు ఒత్తులు వేసి కూడా వెలిగించుకుంటారు. అన్నీ కార్తీక మాసంలో అన్ని సోమవారాలు లాగానే ఈ ఈరోజు కూడా మార్నింగ్ ఉదయాన్నే స్నానం చేసి తలంటు, ముందు రోజే తలంటు స్నానం చేయాలి. ఈరోజు నార్మల్గా నీళ్లు పోసుకొని స్నానం చేస్తారు, ఎవరు తల అంటుకోరు. స్నానం చేసేసి ఉదయాన్నే తులి తులసి దగ్గర దీపం ముట్టించేసుకొని స్వామివారికి విశేషంగా పూజ చేసుకొని ఈ రోజంతా పండ్లు పాలు తీసుకుంటూ ఉపవాసం చేస్తారు. మరి కఠిన ఉపవాసం చేయకూడదు. కఠిన ఉపవాసం చేయకుండా ఇలా ప్రొద్దంతా ప్రొద్దంతా పాలు తీసుకొని సాయంత్రం సమయంలో పండ్లు ఏమైనా తీసుకొని స్వామికి ఉపవాసం ఉంటే సరిపోతుంది. ఈ ఈరోజంతా ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామము, గోవింద నామాలు, ఇంకా స్వామికి సంబంధించిన ఏ ఏమి ఉంటే అవి స్వామికి సంబంధించిన నామాలు చదువుకుంటే సరిపోతుంది. అయితే ఈరోజు పూజ ప్రొద్దున లేచిన తర్వాత స్వామి దగ్గర అన్నీ అలంకరించుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకొని స్వామికి అభిషేకం చేసుకున్న తర్వాత గోవింద నామాలు చదువుకుంటూ పువ్వులు, సుగంధభరితమైన పువ్వులు ఎక్కించుకుంటూ పూజ చేసుకోవాలి. తర్వాత ఈరోజు స్వామికి పండ్లు ప్రసాదంగా పెడతారు. తర్వాత మనం ఉసిరికాయ దీపాలు వెలిగించుకోవచ్చు, పిండి దీపాలు వెలిగించుకోవచ్చు, మళ్ళీ ఏకాదశి వత్తి కూడా వెలిగించుకోవచ్చు ఈరోజు. తర్వాత ద్వాదశి రోజు ఉదయాన్నే తులసి పూజ చేసుకుంటే మనకు సౌభాగ్యం లభిస్తుంది అని అని అంటారు. ఉదయాన్నే తులసి పూజ చేసుకొని తులసి దగ్గర విష్ణుమూర్తి ఉంటాడు కాబట్టి తులసి మాతకు కూడా ప్రసాదం సమర్పిస్తే సరిపోతుంది. ఈ ఉసిరికాయలను ఈ పిండి దీపాలు తినాలి అనుకున్న వాళ్ళు దీపం కొండెక్కిన తర్వాత తినవచ్చు. తినలేము అని అనుకున్న వాళ్ళు ఆవుకు పెడితే సరిపోతుంది. ఈ ఉపవాసం అంతా మేము చేయలేము అనుకున్న వాళ్ళు ఆ రోజు స్వామిని విశేషంగా పూజించుకొని సాయంత్రం గోధుమ నూక తిన్నా సరిపోతుంది. ఇంకా ఈ ఉపవాసం చేసిన వాళ్ళు కంపల్సరీ ఏదైనా ఎవరికైనా భోజనం అన్నా పెడతారు, లేకపోతే బ్రాహ్మణునికి సాహిత్యం అన్నా ఇస్తారు. అలా ఇస్తే ద్వాదశి రోజు ఏదైనా దానం చేస్తే మంచిది అంటారు. అలా స్వామిని విశేషంగా పూజించుకొని స్వామికి అన్ని కష్టాలు చెప్పుకుంటే ఏకాదశి శనివారం వచ్చింది, ఎంత పవిత్రంగా ఉందంటే అంత పవిత్రంగా ఉంది. ఇంకా స్వామి భక్తులైన వారు ఈ ఏకాదశిని అస్సలు వదులుకోరు. లేని వాళ్ళు కూడా మామూలుగా గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే సరిపోతుంది.